శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతోంది? నిజంగా చెప్పాలి అంటే కష్టకాలం అని చెప్పాలి. జూలై మాసంలో మకర రాశి వారికి అతి కష్టకాలం అని చెప్పాలి. ఎందువల్ల? వీరికి అనుకునేటువంటి పనులు ఏవి కూడా ముందుకు వెళ్ళవు. పైగా ఖర్చులు అధికం, ఆదాయం తక్కువ, కుటుంబ సౌఖ్యం తక్కువ, అనారోగ్య సూచనలు, మాట పట్టింపులు, అలాగే ఉద్యోగ వ్యవహారాల్లో కూడాను ఎక్కువగా బాధలు, స్త్రీల వల్ల పురుషులకి, పురుషుల వల్ల స్త్రీలకి ఎక్కువగా సమస్యలు వచ్చేటువంటి అవకాశం జూలై మాసంలో మకర రాశి వారికి కనపడుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ మకర రాశి వారికి జూలై మాసంలో ఆర్థికపరమైనటువంటి నష్టం, మీరు ఇచ్చినటువంటి అప్పులు తిరిగి రావు. ఇక నిశ్చయించుకోవాలి, ఈ డబ్బులు మనకు రావు అనుకునేటువంటి పరిస్థితిలోనే ఉంటుంది. తద్వారా మీరు అప్పులు చేయవలసినటువంటి అవసరం, మీరు మధ్యవర్తిగా ఉండి వేరే వాళ్ళకు డబ్బులు ఇప్పించినవి కూడా మీరే కట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు, అలాగే మీరు ఇచ్చినటువంటి డబ్బులు ఇచ్చినటువంటి వారు పరారీ అయిపోయి వెళ్ళిపోవటం, ఇలాంటి ఈ రకమైనటువంటి ఆర్థిక నష్టాలు ఎక్కువగా చేకూరుతూ ఉన్నాయి. వివాహాది శుభకార్యాలు కూడాను అంతగా కలిసి రావని చెప్పాలి. తద్వారా ఆర్థిక మానసికమైనటువంటి నష్టం, బాధలు, అలాగే కుటుంబ అంటే వచ్చేటువంటి బంధువులతో మాట పట్టింపులు, సమస్యలు పెరుగుతూ ఉంటాయి. శాశ్వతమైనటువంటి విరోధం బంధువుల్లో కలిగేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి వివాహాది శుభకార్యాలకి దూరంగా ఉండడం అనేది ఈ యొక్క మాసంలో సూచించదగినటువంటి విషయం. రాజకీయ నాయకులకు కూడాను మీరు ఏదైతే ఉన్నది అధికారులు ఇంతవరకు మీకు సానుకూలంగా ఉన్నారో వారు కూడా ప్రతికూలంగా మారేటువంటి రోజులుగా చెప్పవచ్చు ఈ యొక్క జూలై మాసంలో. కాబట్టి వారితో మీరు గొడవలు పడకుండా వారు చెప్పిన దానికి తల వంచుకొని ముందుకు వెళ్తూ ఉంటే భవిష్యత్ కాలంలో ఏదైనా మంచి మార్పులు రావచ్చు. కాబట్టి ఎదుటి వాళ్ళతో ఎక్కువగా సమస్యలు తెచ్చుకోకుండా, శత్రుబాధలు అంటే శత్రువుని పెంచుకోకుండా మంచిగా ప్రేమగా మాట్లాడుతూ ఉండండి. రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడాను ఈ యొక్క మాసంలో పెట్టుబడులు పెట్టవద్దనే చెప్తాము. ఈ మాసంలో పెట్టేటువంటి పెట్టుబడుల ద్వారా ఎక్కువగా ఆర్థిక నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. మోసపోయేటువంటి అవకాశం కూడా సంపూర్ణంగా కనబడుతూ ఉన్నది. కాబట్టి తగిన జాగ్రత్తలతో ఒకటికి రెండుసార్లు ఆచితూచి అడుగు వేసి పెట్టుబడులు పెట్టడం అనేది సూచించదగినటువంటి విషయం. మకర రాశి వారికి విద్యార్థులు కూడా అంత సానుకూలమైనటువంటి వాతావరణం కనబట్టలేదు. మీరు కష్టపడ్డంత మార్పులు అంటే ఊహించినంత మార్పులు అయితే కనపడవు. అలాంటి మార్కులు కూడా అవకాశం తక్కువ. వచ్చిన దాంతో సంతృప్తి పడండి. అలా అని చెప్పి ఏదో మొత్తం ఫెయిల్ అయిపోతారు, ఎక్కడ కూడా పరీక్షలు మరలా సరైనటువంటి ఫలితాలు రాలేదు అనేటువంటి నిరాశ మాత్రం పొందవద్దు. తప్పనిసరిగా పాస్ అవుతుంటారు, కానీ మీరు ఊహించినంత మార్కులు మాత్రం రావడం అనేది మాత్రం తగదు. కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్యలో గొడవలు పెరుగుతూ ఉంటాయి. చిన్న చిన్న మాట పట్టింపులతోనే చిలికి చిలికి గాలివే ఆనవుతుంది, పెద్ద సమస్యలుగా మారుతూ ఉంటాయి. మీ ఇద్దరి మధ్యలో అన్యోన్యత, భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత తగ్గుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడండి. అలాగే ఇతరులని మీ యొక్క ఇద్దరి వ్యవహారాలలో, భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి వ్యవహారాల్లో జోక్యం చేసుకునేటువంటి అవకాశం అసలు ఎవరికి ఇవ్వద్దనే చెప్తాం. ఇక్కడ ముఖ్యంగా భార్యాభర్తలు కూడా కోర్టు వ్యవహారాలకి వెళ్ళేటువంటి, అంటే విడాకుల కోసం వెళ్ళడానికి కూడా యుద్ధ వాతావరణం నెలకొనేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. కాబట్టి కోర్టుకు వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నించండి. వెళ్ళిన తర్వాత కూడా ఒక సానుకూలమైనటువంటి వాతావరణం ఏ ఒక్క భార్య అంటే ఆడవాళ్ళకు కావచ్చు, మగవాళ్ళకు కావచ్చు, ఎవరికి కూడా సానుకూలమైనటువంటి వాతావరణం కనపట్టలేదు. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ అంత దూరం వెళ్లకుండా ఇంట్లోనే పెద్దల సమక్షంలోనే కూర్చొని సమస్యను పరిష్కరించుకునేటువంటి ఒక వాతావరణాన్ని మీరు ఎంచుకోండి. తద్వారా కొంత మేరకు ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం కనబడుతుంది. ఈ పెద్దల్లో కూడా కొంతమంది వాళ్ళ స్వలాభం కోసం మీ ఇద్దరి మధ్యలో దూరం పెంచేటువంటి అవకాశం కూడా ఉండకలేకపోలేదు. కాబట్టి అలాంటి వ్యక్తులను కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి దూరంగా ఉంచి మీకు నిజంగా ఎవరైతే మీ శ్రేయోభిలాషులు ఉంటారో వాళ్ళతో మాత్రమే కూర్చొని సంప్రదించండి. మంచి వాతావరణాన్ని తప్పనిసరిగా చూడవచ్చు. విదేశీ ప్రయాణం చేయాలి అనుకున్నటువంటి వారు కూడాను మకర రాశి వారికి అంతగా ఊహించదగినంత మార్పులు అయితే కనపడటం లేదు, ఫలితాలు రావు. పైగా నిరాశకు గురయ్యేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్త అవసరం. మీరు వెళ్ళిన తర్వాత కూడా అక్కడ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ముందుగా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడాను ఉద్యోగాలు లేకపోవటం, ఉన్న ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రాకపోవటం, గుర్తింపు లేకపోవటం, ఉన్నత అధికారులతో ఎక్కువగా సమస్యలు రావడం, మీతో పనిచేసేటువంటి వ్యక్తులతో శత్రుత్వం పెరగడం, ఇట్లాంటివన్నీ కూడాను సూచించదగినటువంటి విషయం. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం కనబడుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ మకర రాశి వారు ఆదిత్యాది నవగ్రహాలలో శనీశ్వరుడికి నిత్యం ప్రదక్షిణాలు చేస్తూ శనీశ్వరుడికి ఆ యొక్క తైలం ఏదైతే ఉంటుందో నువ్వుల నూనెతో అభిషేకం చేయించుకొని నల్లటి వస్త్రం ఒకటి సమర్పించి స్వామివారి పాదాల చెంత నల్ల నువ్వులు కొద్దిగా బెల్లాన్ని నివేదన చేయండి. నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి అక్కడ ఉన్నటువంటి ప్రధాన ఆలయం ఏదైతే ఆంజనేయ స్వామివారి దేవాలయం కావచ్చు, శివాలయం కావచ్చు, ప్రధాన ఆలయానికి కూడా ప్రదక్షిణాలు చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి రావడం ద్వారా ఇందులో శనీశ్వరుడికి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం అనేటువంటి శ్లోకాన్ని కూడా ప్రతినిత్యం ఒక ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. తప్పనిసరిగా అన్ని మంచి ఫలితాలు పొందేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వాహన ప్రమాదాలు మకర రాశిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోండి. అవసరమైన మేరకు మాత్రమే ప్రయాణాలు చేయండి. అంతేకాకుండా ముఖ్యంగా మకర రాశిలో వాహన ప్రమాదాల ద్వారా మోకాళ్ళ నుంచి కింద పాదభాగం వరకు ఏదైతే ఉంటుందో దెబ్బలు తగిలేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని ప్రయాణాలు చేయండి. అంతేకాని మేము విహారయాత్రలకు వెళ్తాం, అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తామని చెప్పి వెళ్తూ ఉంటే తద్వారా విహారయాత్రలో మనసు ఉత్సాహంగా ఉండడం వల్ల ప్రయాణంలో మనం చేసేటువంటి ప్రయాణంలో కొంతవరకు నిబద్ధత తగ్గుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటూ ప్రయాణం చేయండి. అవసరమైన మేరకు మాత్రమే ప్రయాణాలు చేయండి. రైతులకు కూడాను కొంతమేరకు నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. ఏదైతే వారు అనుకున్నటువంటి ధాన్యానికి గిట్టుబాటు ధరలు వస్తాయి, మంచిగా ధరలు వస్తాయి అనుకుంటారో వాటిల్లో కూడా నష్టం వాటిల్లేటువంటి అవకాశం సంపూర్ణంగా కనబడుతూ ఉన్నది.
Thank you Guruji.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.